కాబట్టి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకుని ఆనుకూల్యతగా తిప్పుకోవాలి మనసుని. ఎంతమంది ఎన్ని కష్టాలు పడలేదు. కాలోహి దురతిక్రమ, సీతమ్మ తల్లి కన్నా పెద్ద కష్టమా ఈ కష్టం? ధర్మరాజు గారి కన్నా పెద్ద కష్టమా ఈ కష్టం? ఇంద్రుడు పడ్డ కష్టం కన్నా కష్టమా ఈ కష్టం? పౌరాణిక గాథలన్నీ ఎందుకు వస్తాయి అంటే, ఎప్పుడైనా కాలము ప్రతికూలముగా ఉన్నప్పుడు మనిషి తన స్థైర్యాన్ని కోల్పోకుండా ఉంచుకోవడానికి కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తాయి. కాబట్టి మీరు కూడా అదే పొందండి. మీకు కాలము అనుకూలమయ్యే వరకు మీరు ఎదురు చూడండి అన్నాడు. ఎప్పటికి అనుకూలమవ్వచ్చు అని అడిగాడు. అంటే ఆయన అన్నాడు, బలిచక్రవర్తి చాలా చాలా మంచివాడు కావచ్చు, కానీ ఉపాధి దోషం ఉంది, సంఘదోషం ఉంది. రెండు దోషాలు ఉన్నాయి. ఒకటి, ఆయన ఉన్న ఉపాధి రాక్షస శరీరం. రాక్షస శరీరం కనుక ఉపాధి దోషం రీత్యా అకస్మాత్తుగా తన గురువుని తిరస్కరిస్తాడు ఒక్కొక్కసారి. రెండు, సంఘదోషం ఉంది, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు రాక్షసులు. సంఘము మంచిదనుకోండి, తప్పు పని చేస్తున్నా సత్సంగం వలన ఏమవుతుందంటే ఇది దిద్దబడుతుంది. రామకృష్ణ పరమహంస అంటుండేవారు, ఒక ఏనుగుకి ఉండే లక్షణం ఏమిటంటే అది నడిచి వెడుతున్నప్పుడు పక్కన జాజితీగ కనబడితే తొండంతో కిందకి లాగేస్తుంది. ఎందుకు దానికి జాజితీగ లాగడం ఎందుకు? ఓ కొమ్మ కనబడితే దాన్ని పట్టుకుని వంచేస్తుంది. అదే ఏనుగు పక్కన మామటి నడుస్తున్నాడు అనుకోండి, తొండం ఇలా ఎత్తబోతుంది, ఎడంచేత్తో మామటి సన్నగా ఉన్నవాడు ఓ చిన్న కర్ర పట్టుకుని ఇలా అంటాడు, ఆ తొండం కిందకి దింపేస్తుంది. ఇంత బలమైన ఏనుగు ఇంత బలహీనుడైనటువంటి మామటి చేతి ఆ కర్రతో ఇలా అంటే, అంకుశంతో ఇలా అంటే తొండాన్ని పక్కన పెట్టి చెట్టుని విరవడం మానేసినట్టే, ఆయన ఎంత సన్నగా ఉన్నా, ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత ఐశ్వర్యం లేనివాడైనా ఆయనకున్న ఈశ్వర ఉపాసన బలాన్ని, ఆయనకున్న ధర్మాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకుని ఆయన మాటకి నువ్వు లొంగడం నీకు రావాలి. ఆయన నిన్ను లొంగదీయడం కాదు, నువ్వు ఆయనకి లొంగిపోవాలి. ఏనుగు మావటికి లొంగిపోయిందా? మావటి ఏనుగుని నిజంగా లొంగదీయగలడా? పక్కన నడుస్తున్నప్పుడు ఏమరపాట్లో ఉన్నప్పుడు తొండంతో తిప్పి కాలు కింద పెట్టి తొక్కేస్తానంటే మావట ఏం చేయలేడు. కానీ ఏనుగు లొంగిపోతుంది మావటికి. ఏనుగు మావటికి లొంగింది కాబట్టి ఏనుగు దేన్ని పాడు చేయదు మావటి పక్కన ఉన్నంతసేపు. అలా సత్పురుషుడికి మనం లొంగిపోతే ఆయన యొక్క ప్రభావం చేత మనం చెడ్డ పనులు చెయ్యకుండా మనని మనం నియంత్రించుకోగలుగుతాం. అలా నియంత్రించుకోగలిగిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సత్పురుష సహవాసము చేత. బలిచక్రవర్తికి అది లేదు. ఆయన చుట్టూ ఉన్నవారు రాక్షసులే. రాక్షసుల యొక్క బుద్ధి రాక్షస బుద్ధి. కాబట్టి ఎప్పుడైనా బలిచక్రవర్తి యొక్క బుద్ధి వైక్లభ్యమును పొందితే దాన్ని దిద్దలే దిద్దేవాళ్ళు లేరు.
కాబట్టి ఏ గురువుగారైన శుక్రాచార్యుల వారి శుక్రాచార్యుల వారి వలన ఇంత అనుగ్రహాన్ని పొంది ఈ సామ్రాజ్యాన్నంతటినీ గెలిచాడో అదే శుక్రాచార్యుల వారి మాట నేను వినను అంటాడు ఒకప్పుడు. ఎప్పుడు విననంటాడో అప్పుడు ఎంత ఐశ్వర్యం వచ్చిందో అంతా జారిపోతుంది. గురువు సంకల్పానికి వచ్చినది గురువు యొక్క సంకల్పం చేతనే పోతుంది. గురువు సంకల్పంతో వచ్చింది ఎన్నాళ్ళు ఉంటుంది అంటే గురువుగారు కోప్పడనంత కాలం ఉంటుంది. గురువుగారు కోప్పడేటట్టుగా ప్రవర్తించాడు అనుకోండి, చెయ్యి నీ ఐశ్వర్యము దగ్ధమవుగాక అన్నాడు అనుకోండి, పోతుందంతే. కాబట్టి అలా అంటాడు గురువు. ఎందుకంటాడు? తనని ధిక్కరించడం చేత అంటాడు. ఎందుకు ధిక్కరిస్తాడు? రాక్షస శరీరం కాబట్టి. ఏ విప్రబలము వలన ఇంత ఐశ్వర్యాన్ని సంపాదించాడో అదే గురు ధిక్కారము చేత పోగొట్టుకుంటాడు. అది ఆ శరీరానికి ఉన్న లక్షణం. అలా ఎప్పుడు ధిక్కరిస్తాడో అప్పటి వరకు మీరు వేచి చూడండి.